ఓం శ్రీమాత్రే నమః. హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో చేసే ప్రతి పనికి అంతర్లీనంగా ఒక ఆరోగ్య ఫలితం ఉంటుందండి. అందులో ఉపవాసం ఒకటి. ఈ నెలలో ఇష్టదైవం పేరిట ఉపవాసం ఉండడం మంచిది. ఉపవాసం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని సైన్స్ సైతం స్పష్టం చేసింది. పగలంతా ఉపవాసం చేసి రాత్రి భోజనం చేయాలని ఒక నియమం ఉంది. పగలంతా ఆహారం లేకుండా ఉండేవాళ్ళు పాలు, పండ్లు తీసుకోవచ్చు. మాసాలలో కార్తీక మాసం సర్వశ్రేష్టం. ఈ మాసంలో శివారాధన చేస్తూ ఉదయం సాయంత్రం ఆవు నెయ్యితో దీపారాధన చేసే విశేష ఫలితం ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు శివకేశవుల ఆలయాలకు భక్తులు వెళ్తూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజు నది, సముద్ర స్నానాలు చేసి సమీపంలోని దేవాలయంలో అమ్మవార్లను కానీ స్వామివార్లను కానీ దర్శించుకునే వారికి విశేష ఫలితం సంప్రదిస్తుందని చెప్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది? ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ 15వ తేదీన వచ్చింది. ఈ రోజు ఉదయం 6:31 నుండి పూర్ణిమ తిథి ప్రారంభమవుతుంది. ఈ తిథి 16వ తేదీ తెల్లవారుజామున 3:02 ముగుస్తుంది. ఇక ఆ రోజు పూజ చేసేందుకు భక్తులకు సమయం ఉదయం 8:46 నుంచి 10:26 వరకు ఉంటుంది. ఇక స్నానాధికాలు ఉదయం 6:28 నుండి 7:19 వరకు ఉందని చెప్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజున శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు దీపాలు వెలిగించడం, దీపదానం చేయడం చాలా పుణ్యఫలమని అగ్నిపురాణంలో చెప్పారు. కార్తీక మాసంలో దీపం వెలిగించిన వాళ్ళు ఒక పౌర్ణమి రోజు 360 ఒత్తులతో దీపం వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఏం చేయాలి? ఉదయాన్నే నిద్ర లేచి పవిత్ర నదిలో స్నానం చేయాలి. శివుడు, మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించాలి. నదిలో దీపాలను దానం చేయండి. కుదరకపోతే ఆలయంలో దీపాన్ని దానం చేయాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ద్వారా సర్వదా శ్రేయస్కరం. చంద్రుడికి పచ్చిపాలను నీటిలో కలిపి అర్ఘ్యంగా సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. ఆవును దానం చేయడం సైతం పుణ్యంగా భావిస్తారు. పేదవారికి ఆహారం, బెల్లం, దుస్తులు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు అందుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజున ఏం చేయకూడదు? ఈ రోజు వెండి పాత్రలు లేదా పాలను ఎట్టి పరిస్థితుల్లో దానం ఇవ్వకూడదు. ఈ మాసంలో అత్యంత పవిత్రమైన ఈరోజు ఇంటిలోని ఏ గదిని చీకటిగా ఉంచకూడదు. దీపాలు వెలుగుతూ ఉండాలి. మాంసాహారం తీసుకోకపోవడం ఇంటికి అరిష్టంగా భావిస్తారు. పెద్దలను అవమానించడం, అసభ్య పదజాలం వాడకూడదు. ఇంటి ముందు వచ్చిన పేదలు, నిస్సహాయులు, భిక్షగాలను ఎట్టి పరిస్థితుల్లో వట్టి ఖాళీ చేతులతో పంపించకూడదు. మీ శక్తి మేరకు ఆహారాన్ని కానీ, ధనాన్ని కానీ లేదా ధాన్యాన్ని కానీ దానం చేయడం శుభప్రదం. పౌర్ణమి రోజు ఉపవాసం. ఈ నెలలో ఇష్టదైవం పేరిట ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఉపవాసం వల్ల ఆరోగ్యం మేలు జరుగుతుందని సైన్స్ స్పష్టం చేసింది. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయాలని ఒక నియమం ఉంటుంది. పగలంతా ఆహారం లేకుండా ఉండేవాళ్ళు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.